Hi hello friends, good morning, welcome back to Palleturi lifestyle vlog channel. Friends, ఈరోజు మనం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈరోజు ఇక్కడ మా బినిగేరి గ్రామంలో మొదటగా సచివాలయం దగ్గర జెండా ఆవిష్కరణ చేసుకొని స్కూల్లోకి వెళ్తాము. సచివాలయంలో నేను, వరప్రసాద్ సారు, అలాగే ప్రియాంక మేడము, అలాగే విజయ్ అన్న, మొత్తం మేమంతా జెండా ఆవిష్కరణ కోసము మొత్తం రెడీ చేశాము. చూడండి, సచివాలయంలో జెండా రెడీ చేసి ఇక్కడ శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయము ముందర ఇక్కడ ఎగరవేయడానికి చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ నిలబడడానికి, ఏమన్నా ఉపన్యాసం ఇవ్వడానికి చూడండి. ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ బినిగేరి గ్రామ సచివాలయం దగ్గర రెడీ చేస్తున్నారు వరప్రసాద్ సారు, అలాగే అగ్రికల్చర్ మేడం ఇప్పుడే రావడం జరిగింది. ఇక్కడ ఫోటోలు వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అలాగే మహాత్మా గాంధీ. చూడండి ఫ్రెండ్స్, మొదలవుతుంది. Please subscribe my channel Palleturi lifestyle vlog channel. Friends, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. ఇక్కడ సచివాలయం దగ్గర జెండా ఆవిష్కరణ జరుగుతుంది. గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, సచివాలయం స్టాఫ్ హాజరైనారు. ఇప్పుడే జెండా ఆవిష్కరణ జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ గ్రామ పెద్దలు అందరూ పాల్గొన్నారు. ఫ్రెండ్స్, మొదటగా పూజా కార్యక్రమం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్ గారికి, అలాగే మహాత్మా గాంధీకి టెంకాయ కొట్టి పూజా కార్యక్రమం తర్వాత జెండా ఆవిష్కరణ జరుగుతుంది. మా గ్రామ సర్పంచ్ స్వామి అయినటువంటి వెంకటేశ్వర స్వామి గారి చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ ఉంటుంది. ఫ్రెండ్స్, మొదటగా పూజా కార్యక్రమం చూడండి, స్వామివారు చేస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఆమోదించి డెబ్బై ఏడు సంవత్సరం ఇది. చూడండి. Please subscribe Palleturi lifestyle vlog channel. జెండా ఆవిష్కరణ జరుగుతుంది చూడండి, ప్రతి ఒక్కరి చేతుల మీదుగా. పూర్తిగా అల్లాడి స్వామి. Okay sir, okay sir. మా బినిగేరి గ్రామ సచివాలయంలో జెండా ఆవిష్కరణ అయిపోయిన వెంటనే మా గ్రామానికి చెందిన బీజేపీ నర్సప్పన్న గారు గణతంత్ర దినోత్సవాన్ని గురించి నాలుగు మాటలు మాట్లాడుతున్నారు, వినండి ఫ్రెండ్స్.
కార్యక్రమాయ నమః అంటూ కార్యక్రమానికి పాదాభివందనాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి ఎన్డీఏ కూటమి పెద్దలకు, సచివాలయ సిబ్బందికి నా తరపున ప్రత్యేకంగా republicday శుభాకాంక్షలు నేను తెలియజేస్తూ, ఈరోజు మా బినిగేరి గ్రామంలో ఈ యొక్క republicday సందర్భంగా దాదాపుగా గత కొన్ని సంవత్సరాల నుంచి మనం చూస్తూనే వస్తూ ఉన్నాం. republicday అనేటువంటిది ఒక గొప్ప సువర్ణ అవకాశం మనకు. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చినప్పటికీ పంతొమ్మిది వందల యాభైలో మనకు republicday అనేటువంటి రోజును కొనియాడుతున్నాం. అది ఎందువల్ల వచ్చింది, ఎలా వచ్చింది అనేసి మనం ఒకసారి ప్రశ్నించుకున్నట్లయితే, దాదాపుగా పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు మహాత్మా గాంధీ గారు ఇంకా చాలామంది పెద్దలు శాంతియుతంగా మనకి స్వాతంత్రం తేవడానికి సద్విధాలుగా వారు వారి ప్రాణాలు సైతం త్యాగం చేసి ముందుకు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అది కాస్త కొద్దిసేపు పక్కన పెట్టినట్లయితే పంతొమ్మిది వందల యాభైలో మనకు ఇక్కడ గాంధీ గారు పక్కన ఉన్నటువంటి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి దాదాపుగా ఆ రాజ్యాంగాన్ని కూడా రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు ఆ యొక్క రాజ్యాంగాన్ని రచించి, అంటే ప్రపంచంలో దేశంలో ప్రజలు ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, స్వేచ్ఛా హక్కు ఎలా ఉండాలి, ఓటు హక్కును ఎలా తీసుకురావాలి, ప్రజలకు ఎలాంటి స్వేచ్ఛా జీవితాన్ని ఇవ్వాలి, ప్రజలు ఎలా ఉండాలి అనేటువంటి సదుద్దేశంతో ప్రతి క్షణము ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆ యొక్క రాజ్యాంగాన్ని రచించారు. ఆ రాజ్యాంగాన్ని రచించిన తర్వాతే స్వాతంత్రము మనకు పంతొమ్మిది వందల యాభై నలభై ఏళ్ళలో వస్తే మనకు రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల యాభైలో తీసుకురావడం జరిగింది. అందుకే ఈ యొక్క రిపబ్లికన్ మనం కొనియాడుతున్నాము. కాబట్టి ప్రపంచంలో ప్రతి ఒక్క చోట మనకు ఈ యొక్క సువర్ణ పథకాన్ని ఎగరవేస్తున్నాము. కాబట్టి ఈరోజు మరొక్కసారి ఇక్కడికి వచ్చినట్టు ప్రతి ఒక్క పెద్దలకు, తమ్ముళ్లకు, అన్నదమ్ములందరికీ కూడా ప్రత్యేకించి republicday సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you అన్న. ఫ్రెండ్స్, అక్కడ సచివాలయం దగ్గర జెండా ఆవిష్కరణ అయిపోయిన వెంటనే ఇక్కడ స్కూల్లోకి రావడం జరిగింది. ఇక్కడ స్కూల్లో కూడా జెండా ఆవిష్కరణ జరుగుతుంది. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు బినిగేరి గ్రామం స్కూల్ అయినటువంటి ఇక్కడ కూడా జెండా ఆవిష్కరణ జరుగుతుంది. హెడ్ మాస్టరు అలాగే టీచర్స్ ఆధ్వర్యంలో. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొదటగా స్కూల్లో ప్రార్థనతో మొదలవుతుంది జెండా ఆవిష్కరణ. చూడండి. వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం. ఫ్రెండ్స్, మొదటగా ఇక్కడ రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అలాగే మహాత్మా గాంధీ గారికి పూలతో సత్కరించిన తర్వాత జెండా ఆవిష్కరణ ఉంటుంది. స్కూల్ చైర్మన్ అయినటువంటి పరమేశ్ మామ గారి చేతుల మీదుగా ఇక్కడ పూజా కార్యక్రమం జరుగుతుంది. చూడండి, స్కూల్ పిల్లలు చాలామంది ఈరోజు స్కూల్ అటెండ్ కావడం జరిగింది. చిన్నపిల్లలు మంచి మంచి డ్రెస్ జెండాలతో చాలా చక్కగా ముద్దుగా ఉన్నారు. ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరూ స్కూల్లో జెండా ఆవిష్కరణకు రావడం జరిగింది. గ్రామ నాయకులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు ఫ్రెండ్స్. చూడండి
ఫ్రెండ్స్, ఇక్కడ బినిగేరి సర్పంచ్ స్వామి మామ అయినటువంటి వెంకటేశ్వర స్వామి మామ గారు పూజా కార్యక్రమం మొదలుపెట్టారు. ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అలాగే మహాత్మా గాంధీ గారికి పూజా కార్యక్రమం చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ స్కూల్ చైర్మన్ అయినటువంటి పరమేశ్వర మామ గారు కూడా పూజా కార్యక్రమం చేశారు. అలాగే వైఎస్ చైర్మన్ అయినటువంటి సోమనాథ్ మామ గారు కూడా చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చిన పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అలాగే మహాత్మా గాంధీ గారిని నమస్కరించుకుంటున్నారు. ఎందుకంటే మనం ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నామంటే వాళ్ళ వల్లనే. మన రాజ్యాంగంలో స్వేచ్ఛగా అలాగే ఓటు హక్కు వినియోగించుకుంటున్నామంటే వీళ్ళ వల్లనే.
ఫ్రెండ్స్ చూడండి, జెండా ఆవిష్కరణ ఇక్కడ స్కూల్లో కూడా సర్పంచ్ స్వామి చేతుల మీదుగా జరుగుతుంది. ఇక్కడ కూడా చూడండి, గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు బినిగేరి స్కూల్లో జెండా ఆవిష్కరణ.
సెల్యూట్. ఫ్రెండ్స్, జెండా ఆవిష్కరణ అయిపోయిన వెంటనే స్కూల్ హెచ్ఎం సార్ గారు మా గ్రామ పెద్దల్ని, గ్రామ నాయకుల్ని ఇక్కడ స్టేజ్ పైగా ఆహ్వానించారు. మన గ్రామ సర్పంచ్ స్వామి అయినటువంటి వెంకటేశ్వర స్వామి మామ గారిని, అలాగే వెంకటేష్ మామ గారిని, అలాగే గ్రామ ఎంపీటీసీ అయినటువంటి సోమన్న మామ గారిని, అలాగే నీళ్ళ వెంకటేష్ మామ గారిని, నారాయణ తాత గారిని, అలాగే శేషేద్రన్న గారిని, స్కూల్ చైర్మన్ అయినటువంటి పరమేష్ మామ గారిని, అలాగే వైఎస్ చైర్మన్ అయినటువంటి సోమనాథ్ మామ గారిని, మిగతా నాయకుల్ని ప్రతి ఒక్కరిని ఇక్కడ స్టేజ్ పైకి ఆహ్వానించారు. ఫ్రెండ్స్, మనం సంవత్సరానికి రెండు సార్లు జెండా ఆవిష్కరణ జరుపుకుంటాము. ఒకటి ఆగస్టు పదహైదు స్వతంత్ర దినోత్సవం రోజున, అలాగే రెండవది వచ్చేసి జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం రోజున. ఈ రెండు రోజులు సంవత్సరంలో మనం జెండా పండుగగా జరుపుకుంటాము. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తర్వాత భాగం వీడియో తర్వాత వీడియోలో వస్తుంది, చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.